హాయ్,
ఏవండి, బావున్నారా?
నేను బాగున్నా, నువ్వెలా ఉన్నావు?
బావున్నానండి. వర్క్ ఎలా జరుగుతోంది?
ఏదో అలా జరుగుతుంది.
డబ్బులెప్పుడు పంపుతారు?
హ్మ్, నేను తొందరలోనే పంపిస్తానులే.
రెండు నెలలవుతుందండి మీరు డబ్బులు పంపించి, చాలా ఇబ్బందిగా ఉందండి.
సరే, నేను చూసి పంపిస్తాను. ఈ పంతొమ్మిదిలోపు ఎలాగైనా పంపిస్తాను, సరేనా?
మీరు ఫారెన్ వెళ్తానని చెప్పి ఒక అతని దగ్గర డబ్బులు తీసుకున్నారు కదా, ఆయన కూడా ఇప్పుడు మాటిమాటికి వస్తున్నాడండి. కనీసం ఆయన డబ్బులన్నా దయచేసి పంపించండి.
సరే, ఈ మంత్లో ఎలాగైనా డబ్బులు అరేంజ్ చేసి పంపిస్తాను, సరేనా? నువ్వు దిగులు పడకు.
ఉమ్, సరేనండి.
ఇంకేంటి?
ఎవరో వచ్చినట్టున్నారు, నేను మళ్ళీ కాల్ చేస్తాను. రండన్నయ్య.
ఇంకా మీ ఆయన రాలేదా?
రాలేదు, త్వరలోనే వచ్చేస్తారు.
అసలు మీరిద్దరూ నా గురించి ఏమనుకుంటున్నారు? మీ ఆయన ఫారెన్ వెళ్ళాలని చెప్పి డబ్బులు తీసుకుని ఎంతకాలం అయిందో మీకు గుర్తుందా? లేదా నేను గుర్తు చేయాలా? డబ్బులు తీసుకుని నాలుగు నెలలు అవుతోంది, ఇంకా ఒక్క రూపాయి కూడా తిరిగి ఇవ్వలేదు. అసలు ఎప్పుడు తిరిగిస్తారు చెప్పు?
ఏమండి, మా వారికింకా శాలరీ రాలేదు, రాగానే మీకు తిరిగిచ్చేస్తాం.
అనవసరమైన కథలు చెప్పొద్దు. నువ్వు ఎప్పుడిస్తావో ఎలా ఇస్తావో నాకు తెలీదు. నా డబ్బులు నాకు కావాలంతే. నేను ఇచ్చిన మొత్తం అసలు వడ్డీ కలిపి నాకు ఈరోజు ఇవ్వాలి.
లేదండి, మా వారికి శాలరీ రాగానే ఖచ్చితంగా మీకు ఇచ్చేస్తామండి.
ఏంటమ్మా నాకు స్టోరీలు చెప్తున్నావేంటి? నీ స్టోరీలు వినడానికి నేను ఇక్కడికి వచ్చానా? డబ్బు ఎప్పుడు ఇస్తావో అది చెప్పు.
సార్, తొందరలోనే ఇచ్చేస్తాం సార్.
నీ హస్బెండ్ని ఫారెన్కి పంపి నువ్వు ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తున్నావు కదా.
ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు?
మరి ఇది మాత్రమే కాదు, ఇంకా చాలా చాలా మాట్లాడతాను.
ప్లీజ్ తొందరగానే ఇచ్చేస్తాం సార్. మీరు బయలుదేరండి సార్. పక్కింటి వాళ్ళు చూస్తే బాగోదు సార్, తప్పుగా అనుకుంటారు.
చూడు, నా డబ్బు తిరిగిచ్చేంత వరకు నేను ఇలాగే వచ్చి నిన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటాను. అందుకని నా డబ్బులు ఎంత త్వరగా ఇస్తే అంత మంచిది. ఓకేనా?
అలాగే సార్. ఏమండి, అప్పువాడొచ్చాడండి, డబ్బు తిరిగివ్వమంటున్నాడు. చాలా వరస్ట్గా మాట్లాడుతున్నాడండి. అవమానించాడు.
అవమానించాడా? ఏమన్నాడు?
మిమ్మల్ని ఫారెన్ పంపించి నేనొక్కదాన్నే ఇక్కడ జాలీగా ఉంటున్నానంటున్నాడు. అలాగే కాదు, నోటుకొచ్చినట్టు అంటున్నాడండి.
సరే, నువ్వంత బాధపడకు. నువ్వు బాధపడుతుంటే నాకు కూడా బాధగా ఉంది. నేను ఎలాగైనా సరే నీకు ఈ మంత్లో డబ్బులు అరేంజ్ చేస్తాను. మా ఓనర్ కాలు పట్టుకునైనా సరే డబ్బులు తీసుకొస్తాను. వాడికి మనం అప్పు తీర్చేద్దాం, సరేనా?
సరేనండి, తొందరగా డబ్బు పంపించండి.
సరే. ఏడవకు.
ఉంటాను.